U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నచ్చి క్యారెక్టర్ నచ్చినప్పుడు ఆ ప్యాషనేట్ గా అడాప్ట్ అవ్వడం వేరు, లేదా ఏదో పెనాల్టీ లాగా తప్పదురా బాబు అన్నది వేరే.
Exactly. Yeah! ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ నువ్వు లైక్ చేసే కాబట్టి adaptation becomes very easy.
Yeah! Exactly. So like that was cinema మొత్తంలో హార్డెస్ట్ పార్ట్ నన్ను ఏంటి అడిగితే, like the three months I took for building a little bit of body.
అదే.
That was hardest part. మిగతా అంతా లైక్ ఒక్కసారి మనం క్యారెక్టర్లోకి వెళ్ళిపోతే అర్జున్ సార్ ఉంటారు గైడ్ చేయడానికి, చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది.
కరెక్ట్, అవును. You have lot of confidence in the director కదా?
యా, అంటే లైక్ ఒక్కసారి స్టోరీ సబ్జెక్ట్ అంతా ఓకే అనుకున్నాము. దాని తర్వాత డైరెక్టర్ గారు కూడా లైక్ I could tell ఆయనకి క్లియర్ క్లారిటీ ఉంది, ఆయన ఏం చెప్తున్నారు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఏమీ లేకుండా.
అవును.
అండ్ ఆయన అడిగిన షాట్ ఇస్తే ఆయన ఓకే డన్.
ఉమ్,
అక్కడ సేఫ్టీకి ఇంకోటి ఇంకోటి తీసుకోవటాలు, ఇంకోలా ట్రై చేయటాలు అవన్నీ ఏమి ఉండవు.
ఉమ్,
సో అంత క్లారిటీ ఉంటే ఇంకా మనం కూడా కాన్ఫిడెంట్ గానే వెళ్ళిపోతాం కదా.
అవును. బట్ సాధారణంగా ఏమవుతుందంటే ఇప్పుడు the regular pattern called fights, romance, comedy, ఈ ప్యాటర్న్ ఉందే, ఈ ప్యాటర్న్ అందరూ పెద్ద హీరోలు అందరూ చేస్తున్నారు.
um. అవునండి.
పెద్ద హీరోలు అందరూ. ఇప్పుడు కొత్తగా నీలాగా అప్పుడే ఎస్టాబ్లిష్ అవుతున్న వాళ్ళు టూ త్రీ ఫోర్ ఫిల్మ్స్ అట్లాగా audience are expecting completely a new wave content మీ దగ్గర నుంచి
Yeah. Yes. Yeah. Yeah. So so I felt Hero was a very new age content.
in this
No, నేను hero cinema చేస్తాను because అది స్టోరీ పరంగా చూసి it's very new age.
hero hero yes yes
మేము తీసుకున్నది ఏంటంటే కొంచెం కమర్షియల్ టెంప్లెట్లో ట్రీట్ చేస్తున్నాం. ఎందుకంటే even Sriram wanted to do more commercial style film than his previous films at that time. So నాకు అది చాలా ఎక్సైటింగ్ అనిపించింది. ఇంత న్యూ ఏజ్ సబ్జెక్ట్ తీసుకొని మనం ఫుల్ తెలుగు సినిమా లాగా చేసేసంటే కిక్ ఉంటుంది అండ్ వర్క్ అవుతుంది అని అనుకున్నా. Like I felt very confident.
ఏదో ఏదో తెలియని ఒక contrast continue.
Yeah, exactly. And the whole ఆ story cinema theme, cinema is big theme in that story. So I thought అది మే- చాలా we can have a lot of fun with it అనుకొని I got very excited with that and had good time doing it.
అవును.
And దానికి మంచి అప్రిసియేషన్ కూడా వచ్చింది ఆ టైంలో.
Yes yes yes
and then ఈ సినిమా ఎలా చెప్పాలండి, అదే ఇప్పుడు మేము ఎంత కమర్షియల్ మాస్ సినిమా తీసినా కూడా మాకు స్టోరీ ఇచ్చింది ప్రశాంత్ వర్మ అండి. ప్రశాంత్ వర్మ తీసేదే న్యూ ఏజ్ కాంటెంట్.
అవును.
ఆయన ఒక ఆయన ఎక్స్ ఫ్యాక్టర్ ఈ సినిమాలో ఉంది అంటే మా ట్విస్ట్ కూడా మీ న్యూ ఏజ్ కాంటెంట్ లవర్స్ కూడా నచ్చుద్ది ఇది.
ఉమ్,
And you guys will like all the mass elements in ఆ film also is what I feel.
Um.
అండ్ మాస్ మూవీ లవర్స్ మేము ఫుల్ మీల్స్ ఇచ్చేసాం.
ఎస్,
అది క్లియర్.
నువ్వు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నావు ప్రతి యాంగిల్లో. That is the best part of it, best part of.
yeah
And ఏమో ఇంకా గాలిలో దీపం పెట్టామండి ఇంకా దేవుడి భారం అనకుండా.
అంటే అ- అది ఎక్కడంటే ఇప్పుడు మేము మంచి సినిమా తీసాము, మీరు డెఫినెట్ గా ఎంజాయ్ చేస్తారని కాన్ఫిడెన్స్ ఉంది. ఇప్పుడు ఎంతమంది వెళ్ళి చూస్తారు అవన్నీ ఇంకా that exactly that
That nobody can say. Amitabh Bachchan గారి సినిమాకి కూడా లేదు అది.
yeah
అది థియేటర్లో ఆడియన్స్కి వెళ్ళిన తర్వాత ఆ టైమింగ్, ఆ మూడ్, ఆ మూడ్ ఇవన్నీ చాలా పే చేస్తాయి.
exactly అదంతా ఇంకా వాటి గురించి ఇంకా దండం పెట్టుకోవాలి కానీ మిగతా విషయాలన్నీ very very good.
Very good, very good.
Yeah
తర్వాత ఈ సినిమాలోని ఆ హీరోయిన్ పేరు Satyabhama.
yeah
I do not know whether you know or not, Satyabhama plays a very vital role in the life of Krishna,
yeah yeah అవునండి.
Lord Krishna.
యా
నరకాసురుణ్ణి చంపింది సత్యభామే.
అవును
ప్రతి మాట హస్బెండ్ తన మాటే వినాలన్న పంతం.
అవును.
మామూలుగా కూడా
అంటే సత్యభామ లైక్ కృష్ణుడు సత్యభామ పైనే లైక్ చాలా హీరోయిన్స్ క్యారెక్టరైజేషన్ చేస్తూ ఉంటారు కదా మనం తెలుగు సినిమాలో చూస్తూ ఉంటే That that కొంచెం గట్టిగా ఉండే ఒక రొమాన్స్ ఉంటుంది చూడండి, అది ఏమంటారు,
అవును, అదే రొమాంటిక్ వే. పెంకి పిల్ల ఈ సినిమాలో హీరోయిన్ పెంకితనంగా ఉంటుందా?
పెంకితనంగాను ఉంటుంది, ప్లస్ ఇంటెన్స్ గాను ఉంటుంది.
ఓకే
అన్ని షేడ్స్ ఉంటాయండి ఈ పిల్లకి ఈ సినిమాలో. అంటే మీకు అర్థమైపోతుంది అనుకుంటా, ట్విస్ట్ అంతా హీరోయిన్ పైన ఉందండి. She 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 portrays all all types of personalities.
Okay. ఇందులో ఇంకొక ఆస్పెక్ట్ ఉంది, దేవకీ నందన వసుదేవ తల్లి సెంటిమెంట్ ఉన్నది గ్యారంటీగా.
అవును అవును యా
సత్యభామ అంటే సత్యభామని పేరు పెట్టారంటేనే మీ డై strong character, దానికి ఏదో ఉన్నది విషయం అని
ఒక strong character, yeah యా ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, ఓన్ థాట్ ప్రాసెస్.
ఉంటుంది. అండ్ వెర్టిగో ఉంటుంది, రీలింగ్ హెడ్ ఉంటుంది.
అవును అవును
సత్యభామ అంటే పొగరికి, అహంభావానికి, అహంకారానికి, స్వాభిమానానికి, ఆభిజాత్యానికి, వీటన్నిటికీ ఒక ఇదన్నమాట, టెస్ట్మెంట్ సత్యభామ అంటే.
ఎస్ ఎస్ అవును యా యా
ఈ తల్లికి సత్యభామకి మధ్యలో ఏదైనా నలుగుతాడా హీరో? నేను కరెక్ట్ పాయింట్ మీద అరైవ్ అయ్యాను నాకు నమ్మకంగా ఉంది.
అంటే అది జరుగుద్ది, బట్ యా చూడండి
ఎందుకంటే పెళ్ళ పెళ్ళామా అన్న కాన్సెప్ట్ ఏదైనా,
అంత ఇదిలో పడడు, but there is a point in the movie where వీళ్ళిద్దరి మధ్యన కొంచెం నలుగుతాడు కొంచెం.
but there is a tussle, నలుగుతాడు. నాకు అర్థమైంది.
యా
ఎందుకంటే నాకు ఉదయం అనిపించింది సత్యభామ అంటున్నారు, దేవకి నందన వసుదేవ తల్లి ఇంపార్టెంట్, సో మనోడు మధ్యలో రాంభజన్
యా అంటే ఆ మెయిన్ ట్విస్ట్ ఏదనేది జరిగిన తర్వాత కొంచెం నలుగుతాడు మనం.
ఓకే ఏదో ఒకటి రివీల్ అవుతుంది. అది
ఆ రివీల్ తర్వాతే లైక్ హీల్ గెట్ కాట్, అమ్మకు ఒకటి చెప్పాను చేసేది ఇంకొకటి అని. Because I told you కదా ఇప్పుడు వాడి క్యారెక్టరైజేషన్ కూడా అమ్మే చెప్తే అది చేసేస్తాడు, ఏం దాచుకోకుండా. And చాలా క్లోజ్.
అంటే గుడ్డిగా చేసేస్తాడు.
Exactly, That's it.
Blindfold.
అమ్మ చెప్పింది చేసేస్తున్నాం అంతే.
Hmm.
ఒకే ఒక్కసారి like he feels like maybe అనేది
ఒక్క ఒక్కసారి స్లిప్ అయ్యాడు.
అంటే స్లిప్ అవుతున్నానేమో అనే ఫీలింగ్.
ఫీలింగ్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇది క్యారెక్టర్ చేయడం కూడా కష్టమే అప్పుడు, హీరో క్యారెక్టర్.
అంటే చేయటానికి అంత ఉంటది.
అదే అంటున్నా.
పోర్ట్రే చేయడానికి.
Yes.
Is not a passive this thing.
It's not just like that.
Exactly. ఇప్పుడు హీరో సినిమాలో అయితే ఫుల్ కామెడీ కామెడీ చేస్తాం. ఇందులో అన్ని ఉంటాయి, కొన్ని ఏడుపులు ఉంటాయి, కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, రొమాన్స్ ఉంటాయి, ఫైట్లు ఉన్నాయి, అన్- అన్ని ఉంటాయి ఇందులో. త్రీ సిక్స్టీ డిగ్రీగా.
రైట్ రైట్
Like I think I can prove myself little more as an actor in this role.
ఓ కనిపిస్తుంది కదా కథలోనే ఆ స్పాన్ కనిపిస్తుంది. అండ్ మోర్ మోర్ ఇంపార్టెంట్లీ ఇక్కడ కృష్ణుడు క్యారెక్టర్ అయితే ఎక్కడ స్క్రీన్ మీదకి రాదు.
కృష్ణుడు అంటే ఏకంగా కృష్ణుడిని మాత్రం చూపించాం అట్లా. ఒక సింబలిజం, రిప్రజెంటేషన్, విగ్రహాలు చూపిస్తాం.
సింబాలిజం.
Yeah.
మరి ఆ సింబాలిజానికే పెద్ద గొడవ అయిపోయింది సోషల్ మీడియాలో, మహేష్ బాబు కృష్ణుడు వేసేస్తున్నాడు ఇందులో.
అది- అది- అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఏంటో.
నీకు సెస్ అయింది కదా మహేష్ బాబు కృష్ణుడు వేషం వేస్తే అసలు?
అంటే యాక్చువల్లీ చేసి ఉంటే ఇంకా నేనే గాల్లో ఉండేవాడిని. బట్ అది అది it was rumour. I don't know how it spread like that. అది ఫాల్స్. అండ్ నేను న్యూయార్క్ లో ఉన్నా, షూటింగ్ చేస్తున్నా టైంలో.
ఉమ్,
సో తెలియలే, పడుకున్న పడుకున్నా పొద్దున్న లేచేసరికి ఏదో మ్యాటర్ రన్ అయింది కొంచెం.
ఉమ్,
చూస్తే చాలా చిన్నగా ఉండింది ఆ టైంలో, పెద్దగా పేయలేదు.
ఉమ్,
సో సరే ఎవరు సీరియస్ గా తీసుకుంటాడులే అని నేను వదిలేసి వీళ్ళకి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాను, చూడండి ఏదో ఉంది అట్లా, లైక్ ఆపేయండి అని, ఆపేయమని చెప్పండి అని, like take care of it అని చెప్పి చెప్పేసి నేను షూటింగ్కి వెళ్ళాను.
అదే అదే
అండ్ ఆ రోజు కూడా గట్టిగానే షూటింగ్ జరిగింది. మేము గట్టిగా చేసాం షూటింగ్ షెడ్యూల్ అక్కడ యూఎస్ లో.
ఓకే
షూటింగ్ అయిపోయిన వెంటనే వచ్చి మొహం కడుక్కునేసి ఇంకా పడుకున్నాను నేను. మళ్ళీ నెక్స్ట్ డే లేచి అలానే రన్ అవుతుంది ఇంకా ఈ స- అప్పటికి బ్లాస్ట్ అయిపోయింది.
ఎక్కువైపోయింది. అవును.
సరే ఇది కాదురా, ఎవరికి చెప్పినా ఏం చేయట్లేదని నేనే మెసేజ్ పెట్టేసాను ట్విట్టర్లో.
అసలు డిస్కషన్ రాలేదా మీకు మహేష్ బాబుకి మధ్యలో ఈ కృష్ణుడి వేషం వేయడము, ఆ కాన్ ఆ కాన్సెప్ట్, ఆ టాపిక్ రాలా?
అంటే డిస్కషన్ ఎక్కడ వచ్చిందంటే మహేష్ మామ ఇదేదో మ్యాటర్ రన్ అవుతుంది, Sorry I don't know where it came from, నేను ఫస్ట్ ఇది ఆపేస్తాను దానిపైన చేశాను.
ఆ, ఆ.
కానీ లైక్ ఆయన చేయమని ఎప్పుడు అడగలేదు.
అడగలేదు అడగలేదు. అంటే ఒక-
అండ్ యాక్చువల్లీ సినిమాలో అంత స్పేస్ కూడా లేదండి.
అది మీరు కేవలం దాన్ని ఒక సింబాలిక్ గానే తీసుకున్నారు కదా.
అవును.
ఒక క్యారెక్టర్ గా దానికి కొన్ని సీన్స్, కొంత స్క్రీన్ టైం.
అవును. ఎగ్జాక్ట్లీ, మేబీ హనుమాన్ స్టైల్లో కృష్ణుని చూపించుంటే అప్పుడు అడిగేవాళ్ళమేమో, బట్ ఇందులో ఆ స్పేస్ కూడా లేదు.
ఆ స్పేస్ లేదు, ఆ స్పేస్.